మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. మరల తెరుచుకున్న సాగర్ ప్రాజెక్టు గేట్లు. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు ఎగువనున్న శ్రీశైలం నుంచి స్వల్పంగా నీరు వచ్చి చేరుతుండడంతో ఆదివారం ఉదయం ఐదు గంటలకు ప్రాజెక్టు ప్రధాన రేడియల్ క్రస్ట్ గేట్లు తెరిచి పదహారు కొమ్మా రెండు వందలు నీటిని దిగువకు విడుదల చేసినట్లు ప్రాజెక్ట్ ఏఈ కృష్ణయ్య తెలిపారు. ఆదివారం మధ్యాహ్నంకి ప్రాజెక్ట్ నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు ఐదు సున్నా టీఎంసీలు నీటి నిల్వ ఉంది. ప్రస్తుతం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో అరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీరు వస్తుంది. అవుట్ఫ్లో అరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదలవుతుంది.